హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, దేశమంతా షాక్, 24 మంది ట్రాన్స్జెండర్ల ఆత్మహత్య యత్నం. వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోలో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒకేసారి 24 మంది ట్రాన్స్జెండర్లు ఆత్మహత్యకు ప్రయత్నించారు. ఈ దిగ్భ్రాంతికరమైన సంఘటన ఇండోర్లోని చోటు చేసుకుంది. ట్రాన్స్జెండర్ కమ్యూనిటీకి చెందిన 24 మంది ఫ్లోర్ క్లీనర్లను తాగి ఆత్మహత్యకు ప్రయత్నించారని పోలీసులు తెలిపారు. వివరాల్లోకి వెళ్తే, 3 నెలల క్రితం జర్నలిస్టుగా నటిస్తూ ఒక ట్రాన్స్జెండర్ వ్యక్తిపై అత్యాచారం చేసి బ్లాక్మెయిల్ చేసినట్లు ట్రాన్స్జెండర్లు పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే ఈ ఆరోపణలు ఎదుర్కొంటున్న అక్షయ్ కుమావున్, పంకజ్ జైన్ అనే ఇద్దరు వ్యక్తులపై అత్యాచారం, దోపిడీ కేసు పెట్టాలని డిమాండ్ చేశారు. అయితే పోలీసు అధికారులు మాత్రం వారి ఫిర్యాదులపై సరిగ్గా స్పందించలేదు. అధికారిక ఫిర్యాదు చేసినప్పటికీ తాము ఆలస్యంగా స్పందించడంతో నిందితుల నుంచి తాము వేధింపులు ఎదుర్కొంటున్నామని బాధితులు ఆరోపించారు. అలాగే వారు సామూహికంగా వెళ్లి పోలీసులను తమ ఫిర్యాదులపై ఎందుకు స్పందించలేదని నిలదీశారు. అయితే పోలీసుల సమాధానం వారిని నిరాశకు గురిచేసింది. దీంతో తమ వారికి జరిగిన అన్యాయానికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ 24 మంది ట్రాన్స్జెండర్లు తమతో తెచ్చుకున్న ఫ్లోర్ క్లీనర్ లిక్విడ్ తాగి ఆత్మహత్య ప్రయత్నం చేశారు. దీనికి సంబంధించిన విజువల్స్ అక్కడే ఉన్న సీసీటీవీలో రికార్డ్ అయ్యాయి. ప్రస్తుతం వారంతా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్లు తెలుస్తుంది. ఈ ఘటనపై స్పందించిన ఉన్నతాధికారులు వెంటనే చర్యలు ప్రారంభించాలని, 24 మంది ట్రాన్స్జెండర్లకు మెరుగైన చికిత్స అందించాలని సూచించినట్లు తెలుస్తుంది.